పవిత్ర కార్తీక మాసం కార్తీక పౌర్ణమి సందర్భంగా శుక్రవారం గోదావరిఖని ఎన్టీపీసీ ప్రాంతంలోని శైవక్షేత్రాలు భక్తులతో కిటకిటలాడాయి. కార్తీక మాసం అత్యంత పవిత్ర మాసం కావడంతో, అందులోనూ కార్తీక పౌర్ణమి శుక్రవారం రావడంతో భక్తులు ప్రాతకాలం నుండి శివాలయాలను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి శివలింగాలను అభిషేకాలు చేశారు. ఆలయాల ప్రాంగణంలోని ఉసిరి చెట్టు కింద దీపాలను వెలిగించారు. బ్రాహ్మణులకు ఆలయ ప్రాంగణంలో ఉసిరి దీపాలను, పండ్లు, కూరగాయలను దానం చేశారు. భక్తులు తండోపతండాలుగా తరలి రావడంతో గోదావరిఖని శ్రీరామ్ నగర్లోని శ్రీ కోదండ రామాలయంలోని శివాలయం భక్తులతో కిటకిటలాడింది. ఆలయ ప్రధాన అర్చకులు శేఖర్ అయ్యగారు ఆధ్వర్యంలో భక్తులతో అభిషేకాలు నిర్వహించి హారతిని ఇచ్చారు. అలాగే గోదావరిఖని పవర్ హౌస్ కాలనీలోని కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో కూడా భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి అభిషేకాలు, పూజలు నిర్వహించారు. అలాగే ఎన్టీపీసీ పర్మనెంట్ టౌన్షిప్లోని శివాలయంలో భక్తులు కార్తీక మాసం సందర్భంగా వేద పండితుల ఆధ్వర్యంలో రాంపల్లి వామన్ శర్మ ప్రత్యేక పూజలు నిర్వహించి ఉసిరి చెట్టుకు ప్రత్యేక పూజలు నిర్వహించి దీపారాధన కార్యక్రమం చేశారు. అలాగే గోదావరిఖని బ్రహ్మంగారి ఆలయంలో భజన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులు కార్తీక పౌర్ణమి విశిష్టతను వివరించారు.
ఆరని కుమాయి దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం. ఆరని కుమాయి దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం. నువ్వే సుమానారూపం ప్రాణం నువ్వే కదా నా ఆశల దీపం. ఆరని కుమాయి దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం. అందముంటే ఆ నెల రాజే కొంగు వెంట పరుగున రాడా, జగములేను సౌందర్యం నా సొంతమేనులే. మనసులోని సుగుణం ముందు మనిషికున్న అందం ఎంత, మెరుపులన్నీ ఏదో క్షణము మాయమౌనులే. తలపొకటి తను ఒకటి నేను తలచే పిలుపొకటి, ఆరని కుమాయి దీపం మా పసుపు కుంకుమల సౌభాగ్యముకై. ఆరని కుమాయి దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం. నువ్వే సుమానారో ప్రాణం నువ్వే కదా నా ఆశల దీపం. ఆరని కుమాయి దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం నా ప్రాణ దీపం. ఆరని కుమాయి దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం. ఆరని కుమాయి దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం. నువ్వే సుమానారో ప్రాణం నువ్వే కదా నా ఆశల దీపం. ఆరని కుమాయి దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం. అందముంటే ఆ నెల రాజే కొంగు వెంట పరుగున రాడా, జగములేను సౌందర్యం నా సొంతమేనులే. మనసులోని సుగుణం ముందు మనిషికున్న అందం ఎంత, మెరుపులన్నీ ఏదో క్షణము మాయమౌనులే. తలపొకటి తను ఒకటి నేను తలచే పిలుపొకటి, ఆరని కుమాయి దీపం మా పసుపు కుంకుమల సౌభాగ్యముకై. ఆరని కుమాయి దీపం కార్తీక దీపం చేరని నీ పాదపీఠం కర్పూర దీపం. నువ్వే సుమానారో ప్రాణం, నువ్వే కదా నా ఆశల దీపం. ఆరని కుమాయి దీపం, కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం నా ప్రాణ పాదపీఠం కర్పూర దీపం. నువ్వే సుమానారో ప్రాణం, నువ్వే కదా నా ఆశల దీపం. ఆరని కుమాయి దీపం, కార్తీక దీపం.
వచ్చింది. ఈ కార్తీక మాసం అనేది కృతికా నక్షత్రము పౌర్ణమితో కూడుకున్న రోజు ఈ కార్తీక మాసం అని పిలుస్తారు. ఈ మాసము దేవత లోపల ఆరంభము కృతికా నక్షత్రం నుంచే ప్రారంభమైంది. అందుకే కృతికా నక్షత్రము అనేది మన నక్షత్రేష్లో మొదటి నక్షత్రంగా ఉంటుంది. అంత విశేషమైన అగ్ని నక్షత్రం లోపల ఈ అగ్ని నక్షత్రంలో ముఖ్యంగా మనం చేయవలసింది ఏంది? దీపదానం. దీపదానం చేస్తే దీపదానం మహాపుణ్యం, అంధకార నివారణం యస్మాత్ తస్మాత్ ప్రీతి భావేన తతశాంతి ప్రయచ్చమే. ఈ దీపం అనేది జ్ఞానానికి ప్రతీక. జ్ఞానాన్ని ప్రసాదించే దీపదానం చేయాలి. స్వామి వారికి ఉపవాసము కార్తీక మాసం వీలు కాకుంటే ఈ పౌర్ణమి రోజన్నా ఆచరించండి. ఉపవాసం అంటే ఏంది? స్వామి వారికి దగ్గరగా నివసించడమే ఉపవాసము. అదేవిధంగా నదీ స్థానము, తీర్థస్థానం చాలా విశేషమైనది ఈ మాసం లోపల. ఈ రోజు ముఖ్యంగా కార్తీక మాసంలో రుద్రాభిషేకం చాలా శ్రేష్టమైన, అన్నిటికంటే గొప్పది కూడా. ఆ రుద్రునికి నరుద్రో రుద్రమార్చయే, రుద్రునిగా మనమే రుద్రునిగా మారి శివునికి రుద్రాభిషేకం చేయాలి. శివునికి రుద్రాభిషేకం చేయాలంటే అది రుద్రము. దైవాధీనం జగత్సర్వం మంత్రాధీనం తు దైవత తన్మంత్రం బ్రాహ్మణాధీనం బ్రాహ్మణో మమ దైవత. మంత్రంతోని నమక చమకాలతోని శాస్త్రోక్తంగా స్వామి వారికి అభిషేకం గావించాలి. ముఖ్యంగా మనం చేయవలసింది ఏంటంటే ఈ కార్తీక మాసం లోపల అన్నదానాలు కానీ ఇటువంటి దానాలలో పాల్గొనడం, ముఖ్యంగా అన్నిటి కూడా విశేషంగా అన్నాభిషేకం. మనకు అన్నపూజ కార్యక్రమము 1వ తేదీ రోజు అన్నపూజ కార్యక్రమం ఉంటుంది. ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం 6:30కు జాలా తోరణ కార్యక్రమం ఉంటుంది. 1వ తేదీ రోజు ఆదివారం అమావాస్య రోజు చివరి రోజు అన్నపూజ జరుగుతుంది. భక్తులందరూ కూడా అన్ని అభిషేకాల కంటే విశేషమైనది అన్నాభిషేకం.
భక్తులందరి మనవి, ఈరోజు కార్తీక మాసం, కార్తీక పౌర్ణమి మళ్ళా శుక్రవారం వచ్చింది కాబట్టి చాలా విశేషం. అమ్మాయి ఓం నమశివాయ అని అంటుంటే చాలు, భూత ప్రేత పిశాచాలన్నీ కూడా దూరమైనటువంటి ఈరోజు చాలా పవిత్రంగా, ఎప్పుడు శుక్రవారం ఎప్పుడు రాలేదు, ఇవాళ శుక్రవారం చక్కనటువంటి నక్షత్రం, వారం, తిథి అన్నీ మంచిగా కలిసి వచ్చినాయి కాబట్టి యావత్ ప్రపంచంలో ఉండేటువంటి భక్తులందరికీ కూడా సుఖశాంతులు ఉండాలని ఆ ఒక్క పరమశివుడు ఈరోజు అమ్మవారితో ఉండేటువంటి మొత్తం ఆకారం ప్రపంచానికి వెలుతురిచ్చేటువంటి రోజు కనుక ఈ పౌర్ణమి రోజు నాడు దీపాలు ఉసిరిక చెట్టు కింద, ధ్వజస్తంభం దగ్గర, నందీశ్వరం దగ్గర ఎక్కడ దీపోత్సవం చేసినప్పుడు కూడా వాళ్ళ ఇంట్లో ఇల్లు అంతా కూడా మంచిగా సుఖ సంతోషం కలకలలాడుతూ ఉంటుందని చెప్పని ఇవాళ కార్తీక పౌర్ణమి రోజు నాడు అంత విశేషమైనటువంటి రోజు. కాబట్టి మీరందరూ చక్కగా ఓం నమ శివాయ అనుకుంటా మనసులో నామస్మరణ చేయాలి.